సహచర ఉద్యోగుల పట్ల అసభ్యంగా, అగౌరవంగా ప్రవర్తించిన CSRMO Lakshma Naik వ్యవహార శైలిపై అందిన ఫిర్యాదు మేరకు ఆయనను తొలగిస్తూ ఉత్తర్వులను జారీ చేశారు. రాయలసీమకే తలమానికంగా ఉన్న tirupati రుయా ప్రభుత్వ ఆసుపత్రిలో CSRMO Lakshma Naik రెండేళ్లుగా విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే గడిచిన కొద్ది రోజులుగా ఆయన అధికారుల పట్ల, సిబ్బంది పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, లంచాలను వసూలు చేస్తూ ఇబ్బందులకు గురిచేస్తున్నారనే విమర్శలు తెలిసిందే. ఇటీవల సూపరింటెండెంట్ రవిప్రభు మాటలను లెక్క చేయకుండా తన సొంత నిర్ణయాలతో అధికారులను, సిబ్బందిని మహాప్రస్థానం, అంబులెన్స్, పారిశుద్ధ్య సిబ్బంది, సెక్యూరిటీ వంటి వారి వద్ద నుండి డబ్బులను డిమాండ్ చేయడం, ఈ ఆరోపణలు నిజమని తెలియడంతో ఆయనపై డిఎంఈకి నివేదిక పంపారు. డ్యూటీ నర్సులకు విధులు చార్జ్ చేయడంతో పాటు హాస్పిటల్లోనే పలు బాధ్యతలు తనకు అప్పగించాలనే ఫిర్యాదులు అందడంతో లక్ష్మానాయక్ను సరెండర్ చేయాలని తెలిపారు. ముఖ్యంగా మరణ ధ్రువపత్రాలు, సదరన్ సర్టిఫికెట్లపై సంతకాలు చేసేందుకు డబ్బులను వసూలు చేస్తున్నారనే విమర్శలతో ఇదే అంశాన్ని ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్లి అతనిపై నివేదికను పంపారు. తక్షణమే స్పందించిన డిఎంఈ సరెండర్ చేయాలని ఉత్తర్వులు జారీ చేశారు. ఇదే అంశాన్ని tirupati రుయా హాస్పిటల్ సూపరింటెండెంట్ రవిప్రభు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి మీడియాకు తెలిపారు.
కానీ ఈ మధ్యకాలంలో ఒక 6 నెలల నుంచి ఏంటంటే ఆయన నేను చెప్పిన పనులు చేయకపోవడము, తర్వాత అన్నిటినీ క్వశ్చన్ చేయడము, తర్వాత ఈ బిల్స్ ఇవన్నీ వెరిఫికేషను, తర్వాత ఈ డాక్యుమెంట్స్ వెరిఫికేషను, అలాగే ఈ వీటికంటికి చాలా ఎక్కువ టైం తీసుకోవడం జరుగుతుంది. దానికి అందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందుకని కొన్ని వేరే వాళ్ళకి అప్పగించడం జరిగింది. దానిపైన కొద్దిగా ఆయన మళ్ళీ నా మీద కూడా వేరే హయ్యర్ అథారిటీస్కి పెడుతుండడము, అలాగే అందరికీ మెమోస్ ఇస్తుండడము, నా ప్రమేయం లేకుండా ఇస్తుండడము, అలాగే చాలామంది ఫీమేల్ డాక్టర్స్ నర్సింగ్ డ్యూటీలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళని హరాస్ చేయడము, గట్టిగా అబ్యూజు, గట్టిగా లాంగ్వేజ్లో మాట్లాడడము. సో అందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే నర్సింగ్ వాళ్ళు కూడా మాకు ఆయన సంతకాలు పెట్టడం కోసం చాలాసేపు వాళ్ళ చేత వెయిట్ చేస్తున్నాడు, మాకు వార్డుల్లో డ్యూటీలు కష్టం అవుతున్నాయి అని చెప్పడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో కూడా ఎంప్లాయీస్, ల్యాబ్ టెక్నీషియన్స్ అని, ఫార్మసీ వాళ్ళని రికార్డ్స్ అని చింపేయడము, అటువంటి పనులు చేస్తుంటే నేను చాలాసార్లు చేయడం జరిగింది. సో అందుకని ఈ మధ్యకాలంలో డిఎంఈ గారికి చెప్పడం జరిగింది. ఆయన 2-3 సార్లు వచ్చినప్పుడు ఈ దృష్టికి తెచ్చి మేము అతనితో కష్టంగా ఉంది అని చెప్పడం జరిగింది. సో దాని గురించి సరెండర్ చేయమని నేను డిఎంఈ గారికి రాస్తే డిఎంఈ గారు నిన్న ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా పర్మిషన్ తీసుకుని నిన్న మాకు ఆయన రిలీవ్ చేయమని మాకు ఆర్డర్ ఇచ్చారు. దాని ప్రకారం నిన్న ఆయన రిలీవ్ చేయడం జరిగింది.